Hi hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ WRITER మేరీ JASMIN YANAKA. ఈరోజైతే నేను గుర్రంపొడికి వెళ్తున్నాను. బస్ ఎక్కి బస్సులో నుండి అయితే ఈ వీడియో తీశాను. చెరువుని కొంచెం పని ఉంది గుర్రంపూడిలో, అందుకే వెళ్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, అసలు బస్సు అయితే ఎంత ఖాళీగా ఉందో, చాలా ఫ్రీగా ప్రశాంతంగా వెళ్ళొచ్చు. ఇంకా అక్కడ పని అయిపోయిన తర్వాత, కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే డైరెక్ట్ మా పెద్ద బాబాయ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. ఎందుకంటే మా చెల్లె వచ్చింది, చాలా రోజులైంది కలవక, వెళ్ళి కలిసి చూద్దామని వెళ్ళాను. తర్వాత మా పిన్నినైతే ఇంట్లో చాలా మొక్కలు పెట్టింది ఫ్రెండ్స్. అవన్నీ నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. వీలైనంత వరకు కొన్ని మొక్కలు అయితే చూపిస్తాను. జామ చెట్టుకు చూడండి, జామకాయలు అయితే చిన్న చిన్న పిందెలు అయితే వచ్చేసాయి. ఇంకా ఇక్కడే ఇంకొక చెట్టు ఉంది, అదేంటంటే దానిమ్మ చెట్టు. చూడండి, చిన్న పిందె అయితే వచ్చింది. ఇక్కడ వచ్చేసి వంకాయ చెట్లు, వంకాయలు అయితే బాగా పండిస్తుంది మా పిన్ని అయితే. చాలా రకాల ట్రీస్ అయితే పెట్టింది, చాలా చాలా రకాల కూరగాయ మొక్కలు అయితే చాలా పెట్టింది. ఇవైతే వంకాయ చెట్లు. ఇంకా ఇక్కడే కాకరి తీగ పాకింది. ఇక్కడ ఇంకా దొండకాయ తీగ కూడా పాకింది. చూడండి, వైట్ ఫ్లవర్స్ వచ్చాయిగా, అది దొండకాయ చెట్టు. ఇందులోనే మల్లె చెట్టు కూడా ఉంది. ఇక్కడ దీనికైతే పందిరేసింది మా పిన్ని. స్వీట్, ఈ చెట్లకు నీళ్ళు పోస్తలేవు నువ్వు. ఇక్కడ చూసేయండి, ఎర్ర మందారం పూల చెట్టు, ఇక్కడే చుక్క మల్లె చెట్టు, ఇంకా ఇక్కడే మల్లె చెట్లు ఉంటాయి, ఇక్కడే గులాబీ చెట్టు కూడా ఉంటుంది. ఈ కుండీలో చూడండి మా పిన్ని మెట్ల పైన ఎలా పెట్టిందో, డబ్బాలలో కోసి. ఏంది పిన్ని ఇలా పెట్టావంటే, నిన్ను చూసే పెట్టానురా అంటుంది మా పిన్ని అయితే. నన్ను చూసే చెట్లను పెట్టిందంట ఇలా. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా మల్లె చెట్టు. ఈ మల్లె చెట్టు అసలు చూస్తే మీరు షాక్ అవుతారు, చూపిస్తాను. ఈ మల్లె చెట్టు అయితే ఇక్కడ స్టార్ట్ అయింది. ఇక్కడే రెండు మల్లె చెట్లు ఉన్నాయి. అక్కడ స్టార్ట్ అయ్యి ఇక్కడికి వచ్చి ఇక్కడ పైపులు ఉన్నాయి కదా, ఈ పైపుల్ని పట్టుకొని ఇట్లా తీగలాగా పాకింది. పాకి అక్కడ హోల్ ఉంది కదా, ఆ హోల్లో నుండి బయటకు వచ్చి మళ్ళీ ఆ పైపుల దగ్గర, ఆ పైప్స్ దగ్గరనైతే సెటిల్ అయిపోయింది, ఇక స్టాప్ అయిపోయింది. అక్కడ కూడా పూలు పూస్తుంది అనమాట. ఇక్కడ నుండి ఈ ఇంట్లో నుండి ఆ ఇంట్లోకి వెళ్ళి పూలు పూస్తుంది మొక్క. మా పిన్నినైతే చాలా రకరకాల పూల మొక్కలు అయితే పెట్టింది. ఏ సీజన్లో ఆ ఫ్లవర్స్ అయితే మనం కోసుకోవచ్చు. మా పిన్ని మునక్కాయలు అయితే తెంపించింది. డబ్బాలు కట్ చేసి డబ్బాలలో సీతజడ పూల చెట్లు పెట్టింది, కనకాంబరాల చెట్లు కూడా పెట్టింది. మా పిన్నినైతే మనీ ప్లాంట్ పెట్టింది. దాంతోపాటు నల్లేరు తీగని కూడా పాకిస్తుంది, తీగలాగా పాకిస్తుంది. ఇది పచ్చడి చేసుకొని తింటే ఆరోగ్యానికి చాలా మంచిదంట.
మునక్కాయలు అప్పుడు ఫుల్ ఉండే.
చాలా ఉండే.
ఇంకో ములక్కాయలు చూడు ఎంత కష్టంగా, అది ఎప్పుడు చూడలే కాబట్టి. ఇంకో స్వీట్ జామకాయ.
ఏది?
ఇంకో ఇక్కడ
కానీ పండలే కాదు.
కచ్చాయ బాగుంటాయి. అయ్యో, ఈ సెల్ కాదు కానీ. మా స్వీటీ అయితే మా చిన్నుగానితో ఫోన్లో మాట్లాడుతుంది. నేను ఈ ఫోన్ అనుకొని ఇదిగో జాంకాయ రా అని చెప్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఇది మన ఇంటి దగ్గర. ఇక్కడ చూడండి, గూడులో గుడ్డు, పిచ్చుక గూడు కట్టి ఆ గూడులో ఒక్క గుడ్డు పెట్టింది. పాపం దీనికి చాలా అమాయకపు పిట్ట. ఇలా పెడితే ఎలా ఉంటుంది చెప్పండి? గాలి వచ్చినా ఏది వచ్చినా కింద పడిపోతుంది. నేనైతే వీడియో పూర్తిగా తీయలేదు, కొద్దిగా తీశాను. ఇంకోసారి మంచిగా చూపిస్తా. పూలు అవన్నీ పూస్తాయి కదా, అప్పుడు చూపిద్దామని. ఈ ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి కదా. ఈ రకం మందారం అసలు ఎంత పెద్దగా పూస్తుందంటే అంత పెద్దగా పూస్తుంది పూలైతే. ఫ్లవర్స్ ఫోన్లో చిన్నగా కనిపిస్తున్నాయి కానీ అసలు బయట చాలా పెద్దగా ఉన్నాయి ఈ ఫ్లవర్స్ అయితే బాగున్నాయి. ఈ ఒక్క రెక్క మందార పూలు అయితే నేనైతే ఒక చిన్న బ్రాంచ్ అయితే తీసుకొచ్చాను. ఒక చిన్న కొమ్మని తీసుకొచ్చి పెట్టాను. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.